बोलो भारत माता की, बोलो भारत माता की, बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की।
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను కదిరి సమన్వయకర్త బిఎస్ మక్బులన్న గారి ఆదేశాలతో పార్టీ కార్యాలయం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. స్వతంత్రం రావడానికి ఎంతోమంది మహానుభావులు ప్రాణాలు అర్పించారు. ఆ మహానుభావుల త్యాగాల ఫలితమే ఈరోజు ప్రతి భారతీయుడు కూడా గుండె నిండా దేశ ఔన్నత్యాన్ని నింపుకొని ముందుకు సాగుతున్న శుభ సందర్భం. ఏదైతే గాంధీజీ గారు కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం రావాలని, ఆ గ్రామ స్వరాజ్యం అనేది గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామ సచివాలయాల ద్వారా గ్రామ స్వరాజ్యం అంటే ఏమిటి అని నిరూపించడం ఈ రాష్ట్రంలో జరిగింది. ఈరోజు డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత కూడా మనం స్వతంత్ర భారతంలోనే ఉన్నామా అనే అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఏదైతే రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉందంటే రాజ్యాంగం ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. అటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకునే బాధ్యత ఓటు రూపంలో ప్రజలకు ఇవ్వబడింది ఈ రాజ్యాంగం. కానీ ఈరోజు దేశంలో ఓట్ చోరీ అనేది, స్కామ్ అనేది, ఈవీఎంల స్కామ్ అనేది పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆ ఆరోపణల్ని నిజమా అనే అనుమానాలు కూడా భారత ప్రజానికానికి అందరికీ కలుగుతూ ఉంది. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఎలక్షన్ కమిషన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకొని ఈరోజు ఎలక్షన్లు జరిపే సందర్భాలు మనకు కంటికి కనపడతా ఉన్నాయి. నిన్నగాక మొన్న పులివెందుల ఎన్నికే దీనికి నిదర్శనం. ఎందుకంటే కొన్ని గ్రామాలకు అసలు ఓటు వేయడానికే వెళ్ళనీయకుండా చేసి రిగ్గింగ్ ద్వారా ఓటింగ్ జరిపినటువంటి సందర్భాలు సోషల్ మీడియాలో, పత్రి పత్రికల ద్వారా, టీవీల ద్వారా మనం అందరమే చూస్తున్నాం. ఏదైతే రాజ్యాంగం ఓటు హక్కును పౌరులకు కల్పించిందో ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేనటువంటి ప్రభుత్వాలు ఈరోజు దేశంలో, రాష్ట్రంలో ఏలుతున్నాయంటే మనం నిజంగా స్వతంత్ర భారతంలో ఉన్నామా అని చెప్పేసి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమం కానివ్వండి, దాని ఫలాలు ఏ విధంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి చేరడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ దేశంలో ఏ ప్రభుత్వంలోనూ ఏ రాష్ట్రంలోనూ ప్రజలకు నయవంచన చేయడంలోనూ మొట్టమొదటి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఉందని చెప్పేసి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే స్వతంత్ర భారత కోసం ఎంతోమంది వీర మహిళలు పోరాడి ప్రాణత్యాగం చేయడం జరిగింది. సరోజిని నాయుడు గారు కానివ్వండి, ఝాన్సీ లక్ష్మీబాయి గారు బాయి గారు కానివ్వండి, ఇలాంటివంటి ఎంతో మంది వీర మహిళలు స్వతంత్ర భారత కోసం పోరాడడం జరిగింది. గాంధీజీ గారు కూడా ఏదైతే అర్ధరాత్రి ఒంటరిగా మహిళ సంపూర్ణ స్వేచ్ఛతో తిరగగలుగుతాదో ఆ రోజే నిజమైన స్వతంత్రం వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో మహిళలపైన అత్యాచారాలు, అఘాయిత్యాలే కాకుండా ఏదైతే వాళ్ళకి సంక్షేమ పలక పలక ఫలితాలు ఇస్తామని చెప్పేసి నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చాయో కూటమి ప్రభుత్వం ఈరోజు పూర్తిగా మహిళల్ని నయవంచనకు గురి చేసే విధంగా వీరి పాలన ఉంది. ఎందుకంటే గతంలో అధికారంలోకి రావడానికి మహిళలకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పిన ప్రభుత్వం కేవలం ఒక సంవత్సరం మూడు నెలల కావాలని కావస్తా ఉంది. కేవలం ఒక్క సిలిండర్ మాత్రమే ఇచ్చింది. దాని సబ్సిడీ కూడా కేవలం ముప్పై పర్సెంట్ మందికి ఇచ్చి డెబ్బై పర్సెంట్ మందికి ఎగరగొట్టడం జరిగింది. అలాగే తల్లికి వందనం పేరుతో తొమ్మిది వేలు, ఆరు వేలు, ఏడు వేలు, పదకొండు వేలు, పదమూడు వేలు ఇచ్చి తల్లికి వందనం పేరుతో మళ్ళీ మరొకసారి మహిళల్ని వంచన చేయడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు సర్వీస్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈరోజే లాంచింగ్ ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవం రోజున లాంచింగ్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం చూసుకుంటే సూపర్ లగ్జరీలు, సూపర్ ఫాస్ట్లు, డీలక్స్లు వీటన్నిటినీ తొలగించి నామకవాస్తే నా అన్నట్లు నాలుగు సర్వీసులు మాత్రమే ఇచ్చి ఈరోజు మళ్ళీ స్వతంత్రం వచ్చిన రోజు కూడా మహిళల్ని వంచన చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ కూటమి ప్రభుత్వం, దాని అధినేత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్ప చెప్పదలుచుకున్నాం. ఏదైతే నిన్న మొన్న కదిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు రైతుల కోసం రైతుల రైతులకు డబ్బు ఇచ్చామని చెప్పేసి ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో ఎక్కడా రైతులు కనపడలేదు, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే ర్యాలీ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒకటి అడగదలుచుకున్నాం మేము. గత ప్రభుత్వంలో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది, పంట నష్ట పరిహారం వచ్చేది, రైతు బీమా వచ్చేది, ప్రతి విలేజ్కి ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో డ్రిప్ ఇరిగేషన్కి సబ్సిడీ కూడా వచ్చేది, కానీ ఈ ప్రభుత్వంలో ఇవేమీ అందలేదు. కానీ రైతులకు న్యాయం జరిగిందని చెప్పేసి కూటమి నేతలు ర్యాలీలు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఏదైతే స్వతంత్రం కోసం ఆ రోజు మహానుభావులందరూ పోరాడి స్వతంత్రం తెచ్చుకున్నారో, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవాలంటే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా మరో స్వతంత్ర సమరం చేయక తప్పదు. ఈ ప్రభుత్వాన్ని పడగొట్టి మళ్ళీ జగనన్న రాజ్యం వస్తే తప్ప ఈ రాష్ట్రంలో ప్రజలకు మేలు జరగదని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొక్కసారి బిఎస్ మక్బూల్ అన్న గారి తరఫున, వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరి తరఫున కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కదిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ బిఎస్ మక్బూల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. గాంధీజీ కలలుగన్న సామ్రాజ్యం మనకి ఈ రోజు నుండి ఆరంభమవుతుంది. ఎందరో మహానుభావుల త్యాగఫలం వల్ల దాస్య శృంఖలాలో ఉన్నటువంటి భారతదేశం ఈరోజు స్వేచ్ఛా జీవితంగా వచ్చినటువంటి దినం కాబట్టి ఈరోజు మనము స్వాతంత్ర దినాన్ని చేసుకుంటున్నాం ఘనంగా. మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి స్వరాజ్యాన్ని తీసుకురావాలన్నటువంటి ఉద్దేశంతో జననేత జగన్మోహన్ రెడ్డి ఎన్నో ప్రజా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. కార్యక్రమాల్లో భాగంగా సచివాలయ వ్యవస్థను తీసుకురావడం, నవరత్నాలు అన్నటువంటి కేవలం జస్ట్ మేనిఫెస్టో, వన్ పేజీ మేనిఫెస్టోతో ప్రజలకు ఏం కావాలో వాటిని తీసుకొని రావడం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మనసు పుత్రికైనటువంటి సచివాలయ వ్యవస్థను తీసుకురావడం కూడా జరిగింది. ఇది గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం. ప్రతి ఒక్కరికి పేదవాడికి ఇల్లు నిర్మాణంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాత్ర చాలా ముఖ్యంగా ఉంది. ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు, రైతు భరోసా కార్యం, రైతు భరోసా అయితేంది, అమ్మఒడి అయితేంది, ఫీజు రీయింబర్స్మెంట్ అయితేంది, ఇలాంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలకు మొదటి అడుగు వేసి ముందుకు వెళ్ళినటువంటి మంచి నాయకుడు మన నాయకుడు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఘనంగా ఈ స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇందుకు చేసినటువంటి కన్వీనర్స్, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.
ఈరోజు దేశమంతా స్వాతంత్ర దినోత్సవ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు దేశమందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు మనకు వాళ్ళ కష్ట నష్టాలు ఓర్చుకొని రక్తం చిందించి బ్రిటిష్ వారి నుంచి మనకు స్వాతంత్రం అందించినారు. అందులో ముఖ్యులు భగత్ సింగ్ గారు, గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇంకా చెప్పుకుంటా సుభాష్ చంద్రబోస్ గారు. అందరూ త్యాగాల ఫలితమే ఆ రోజు ఎంతోమంది త్యాగాలు చేసి వాళ్ళ ప్రాణాలు అర్పించి మనకు ఈ స్వతంత్రాన్ని అందించినారు. కానీ ఈరోజు మనకు మన రాష్ట్రంలో వాస్తవంగా చాలామందికి స్వాతంత్రం అనేది లేకుండా చేసినారు ఈ కూటమి ప్రభుత్వము. ఇది రాబోయే కాలంలో దీన్ని గట్టిగా ఎదుర్కొని ప్రజలంతా మన స్వతంత్రాన్ని తిరిగి సాధించుకొని మనము జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుంటే తర్వాత వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళా మనకు స్వాతంత్రం వస్తుంది, రాష్ట్రం బాగుంటుంది. అందరము కలిసిమెలిసి స్వతంత్రాన్ని మళ్ళా మనము సాధించుకునే విధంగా బ్రిటిష్ వాళ్ళతో పోరాడినట్టు ఈ కూటమి ప్రభుత్వంతో పోరాడి స్వతంత్రాన్ని సాధించుకుందాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు బాబ్జాన్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.